క్లోజ్
నిన్న ఈ ఈవినింగ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఈరోజు కూడా ఇస్తే బాగుంటుంది అనేది ఇంకా అందుకని మిమ్మల్ని ఇన్సిస్ట్ చేసి సార్ అంటే చెప్పండి.
మేడం అదే డిజాస్టర్ ఇక్కడే ఉంది.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సార్, ఈ టంగుటూరు మండలానికి సంబంధించి ఇరవై
అందరికీ నమస్కారం.
ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మన టంగుటూరు మండలానికి సంబంధించి
కంటిన్యూగా పడుతుంది సార్. అయితే పల్లిపాలెం, ఈత మొక్కల మండలం సంబంధించి హౌస్ హౌస్ హోల్డ్
నెక్స్ట్ కొత్తపాలెం కొత్తపట్నం నేను చూస్తాను,
సార్ ఇక్కడ లెవెన్ అయితే ట్వంటీ అయితే మేము పడిపోవడం కానీ ఈ పవర్ ఇష్యూస్ అయితే ఏం లేవు సార్. ప్రతి చేసాము, ప్రతి దగ్గర మెడికల్ క్యాంప్ అన్ని చేసాం సార్. అందరూ ప్రాపర్ గానే కాంట్రాక్టర్స్ కూడా నీట్ గా ఉంటారు సార్. ఎనీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం హ్యాండిల్ చేయడానికి పల్లిపాలెం పోలీస్ కానిస్టేబుల్ పెట్టడం జరిగింది.
మాట్లాడండి సార్.
ఉండి అక్కడే కదలకుండా వాళ్ళని లోపలికి వెళ్ళకుండా.
ఒక టూ హండ్రెడ్ మీటర్స్ హ్యాబిటేషన్ లోకి షిఫ్ట్ చేసే చేయడం జరిగింది. సి మన సముద్రం ఒడ్డున చూసినప్పుడు తర్వాత సార్ మనకి నాగులుప్పలపాడు మండలంలో మనకి రెండు మూడు వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయి సార్. అదే ఈ చదలవాడ ట్యాంక్ ఒకటి సార్. ఇది ఫిల్అప్ అయితే మాత్రం మనకి నేషనల్ హైవే మీద ఇది మన ఒంగోలు చీరాల హైవే నాలుగు ఇవ్వబోతున్నారు తహసీల్దార్ గారు. సో దాన్ని ఆ వాటర్ అయితే ఇంకా ఇన్ఎవిటబుల్ సార్. అది అక్కడ మన లోకల్ గా నారాయణ.
వాళ్ళు వాళ్ళు వంట చేసుకుంటా అంటే
ఇక్కడ జువ్వలకుంట ట్యాంక్ ఒకటి ఒకటి ఉంది సార్. అది ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది సార్. దాని దాంట్లో నుంచి రాజు ట్యాంక్ అనేది దాంట్లో ఫ్లో అవుతుంది సార్. అది ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్ రాజు ట్యాంక్ అనేది. ఇది ఆనరబుల్ మినిస్టర్ గారి దృష్టిలో కూడా ఉంది సార్. ఇది ఆల్రెడీ మినిస్టర్ గారు అంటే మండల.
తప్పనిసరిగా సూపర్ క్లోరినేషన్ చేయించి ఎట్టి పరిస్థితుల్లో వాటర్ అనేది కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా.
ప్రతి పంచాయతీకి చెప్పి డిపిఓ గారు మీరు ఆర్డబ్ల్యూఎస్ ఒకసారి మాట్లాడుకుని.
ఒక చెరువు నిండిన తర్వాత ఇంకో చెరువుకి వెళ్ళేటప్పుడు మధ్యలో కూడా ఏదన్నా మనం ఛానలింగ్ చేయగలిగితే అది క్లియర్ చేస్తే రెండో చెరువు నిండుతుంది. ఇక్కడ ఈ చెరువు నిండిపోయి పొలాల్లో నీళ్ళు అయిపోయింది కాబట్టి తడిసి మొలకలు ఎత్తున్నాయి. అది కూడా మీరు తీసుకోండి. మనం దాన్ని ఎలా మీకు మిడ్ జోన్ ఆఫ్ the మన డిస్టిక్లో ఎలా ఉంటుంది నువ్వులు ఆల్రెడీ ఏదైనా వాగులు వచ్చేట పరిస్థితి నైట్ నుంచి ఇప్పటికే స్టార్ట్ అయ్యే వాగులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. ఇవాళ ఎక్కువ అవుతాయి వెళ్ళిపోయిన సైక్లోను మన జిల్లాలో ఉన్నందున కలెక్టర్ గారు, నేను, జాయింట్ కలెక్టర్ గారు కలిసి జిల్లా అధికారులతో సమీక్ష చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు ఇంతవరకు అయితే సిబ్బంది రాత్రి కూడా కంటిన్యూస్గా స్పెషల్ ఆఫీసర్స్ గ్రామాల్లో, విలేజెస్లో ఉండి, మండలాల్లో ఉండి నిత్యం పర్యవేక్షణ చేస్తున్నారు. అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. వాళ్ళందరూ దీన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అంతిమంగా అయితే మేము చెప్పింది ఒకటి, ఎక్కడా కూడా ఎటువంటి ప్రాణ నష్టం, పశు నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని.
ఏదైనా అంటువాడు సంఘటన జరిగినప్పుడు దానికి తగినట్టు విధంగా జాగ్రత్తలు తీసే విధంగా ఫైర్ సిబ్బంది కావచ్చు, వుడ్ కట్టర్స్ కావచ్చు, ఇరిగేషన్ అధికారులు కావచ్చు, పూర్తి స్థాయిలో సర్వసన్నద్ధంగా ఉన్నారు. ఇది ఈ మనకి సైక్లోన్ రిలీఫ్ వచ్చేంత వరకు కూడా, అంటే ఇవాళంతా కూడా వర్షాలు చెప్తున్నారు, నైట్కి కూడా గాలులు కూడా ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యుత్ శాఖ అదేవిధంగా మిగిలిన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మనకి నీళ్లు కూడా మనకి టెస్టింగ్ చేసుకోవటం, తాగటానికి మంచి నీళ్ళు ఇవ్వాలనేటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా అధికారులకి సూచనలు చేయడం జరిగింది. మనకి ఇరవై నాలుగు గంటలు కూడా ఇక్కడ మనకి cyclone alert control command control room కూడా మన జిల్లాలో పనిచేస్తూ ఉంది. స్టేట్ లెవెల్ నుంచి కూడా హోమ్ మినిస్టర్ గారు, అదేవిధంగా సీఎం గారు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడాను దీన్ని పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్ర పరిస్థితి మీద. ఈ రెగ్యులర్గా ఈ అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రజలకు కూడా జాగ్రత్తలు, ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి రావద్దు. కొంచెం వర్షం తగ్గింది కదా అని పశువులు గొర్రెలు బయటికి వెళ్ళిపోయి తర్వాత వచ్చే వాగులు వాటిలో కూడా మీరు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఎంత ప్రజలకు కూడా మేము పిలుపునిస్తా ఉన్నామండి. పునరావాస కేంద్రాలన్నీ కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఎవరిని కూడా తరలించాల్సిన అవసరం రాలేదు. ఒకవేళ తరలించాల్సిన పరిస్థితి అయితే దానికి తగిన అన్ని ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
గత రెండు రోజులుగా మనకి ఈ వాతావరణ శాఖ వారు ఇచ్చినటువంటి అలర్ట్ మేరకు ఈ సైక్లోన్కు సంబంధించి జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఉన్నది. సో మనకి టోటల్గా ఒక ఐదు మండలాలు, కోస్టల్ మండలాలు దీనికి ఎఫెక్ట్ అవుతాయని చెప్పేసి మనకి రావడంతో నిన్న జిల్లా యంత్రాంగంతో మేము కూడా కలెక్టర్గా, తన జాయింట్ కలెక్టర్ అంతా కూడా విజిట్ చేశాము. సో అన్ని ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మనము మాట్లాడి అక్కడ మెడిసిన్స్ అయితేనేమి, తర్వాత పశు నష్టం జరగకోకుండా, తర్వాత రిహాబిలిటేషన్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసి చేయడం, అదేవిధంగా కొన్ని కొన్ని కెనాల్స్ ఈ వాగులు ఏవైతే ఉన్నాయో అవి పొంగుతున్న పరిస్థితుల్లో అక్కడ ఏ విధమైనటువంటి డేంజర్ కూడా జరగకోకుండా పోలీసుని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ఎస్పీ గారు, వాళ్ళ సిబ్బంది, జిల్లా కలెక్టర్, మా సిబ్బంది అందరూ కూడా ఆయా ప్లేసుల్లో డిప్లాయ్ అయి ఉన్నారు. అయితే ఈరోజు ఈ పనులు ఎలా జరుగుతున్నాయి, తర్వాత ఫర్దర్గా మోస్ట్లీ ఈ సింగరాయకొండ ఈ ప్రాంతంలో ఈ ఉన్న మండలాల్లో గౌరవ మంత్రివర్యుల కాన్స్టిట్యున్సీ కాబట్టి అక్కడ ఎట్లా జరుగుతున్నాయి, అదేవిధంగా ఓవరాల్గా జిల్లాలో ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏమేమి యాక్షన్ తీసుకుంటున్నారు, ఎట్లా ఉందనేది ఒక సమీక్ష చేయడానికి అని చెప్పేసి ఈరోజు గౌరవ మంత్రివర్యులు మన దగ్గర రావడం జరిగింది. వారు ఈ జిల్లా యంత్రాంగంతో ఇంటరాక్ట్ అవడమే కాకుండా వాళ్ళ యొక్క యాక్షన్ ప్లాన్ ఏముందని తెలుసుకోవడంతో పాటు వారు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని మా ఆఫీసర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ఈ సైక్లోన్ వెళ్ళే వరకు కూడా ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.